Hi friends, welcome back to our channel Advaitam. Wish you a very happy new year two thousand twenty one. ఈరోజు మన టాపిక్ దేవుడు నిర్గుణుడు నిరాకారుడైతే వేల కొలది దేవుళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు? మనం టాపిక్లోనికి వెళ్ళేక ముందరగా ఒక ముఖ్య గమనిక. యథార్థవాది లోక విరోధి అన్నది ఆర్యోక్తి. అంటే యథార్థాలను మాట్లాడే వాళ్ళను లోకులు విరోధులుగా చూస్తారని దీని అర్థం. నేను ఈ Road Map to God సిరీస్లో అన్ని వీడియోస్లోనూ యథార్థాలే అంటే నిజాలే చెప్పబోతున్నాను. నిజం నిప్పు లాంటిది, చేదుగా ఉంటుంది, కానీ ఆరోగ్యానికి చాలా మంచిది. కనుక ఈ నిజాలను విని అర్థం చేసుకోగలిగిన శక్తి ఉన్న వాళ్ళు మాత్రమే నా వీడియోలను చూడడం కంటిన్యూ చేయండి. మిగిలిన వాళ్ళు అంటే నా వీడియోలను విని అర్థం చేసుకోలేని వాళ్ళు దయచేసి వెంటనే నా వీడియోస్ నుంచి ఎగ్జిట్ అయిపోండి. ఎందుకంటే ఎవరి మనసు నొప్పించడం నాకు నచ్చదు. ఈరోజు టాపిక్లోకి వస్తే మన మొదల్లో టాపిక్లోని రెండవ పార్ట్ మనకు వేల కొలది దేవుళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు అనే విషయాన్ని ఒక చిన్న ఉదాహరణ ద్వారా మనం అర్థం చేసుకునే ప్రయత్నిద్దాం. ఉదాహరణకి నన్ను తీసుకోండి. శంకర్ అనే నేను ఒక్కడినే, కానీ మా అమ్మ నాన్నకి నేను కొడుకుని, నా భార్యకి నేను భర్తని, నా పిల్లలకి నేను తండ్రిని, నా అన్నలకు అక్కలకి నేను తమ్ముడిని, నా తమ్ముళ్ళకు చెల్లెలకి నేను అన్నని, మా అత్త మామగాళ్ళకి నేను అల్లుడిని, నా ఫ్రెండ్స్కి నేను ఫ్రెండ్ని. కానీ ఈ నేను అనేవాడిని ఒక్కడినే. ఈ నన్ను వివిధ యాంగిల్స్ నుంచి చూసినప్పుడు నేను వివిధ రూపాలుగా కనపడుతున్నాను, కానీ ఈ నేను ఒక్కడినే. సో నేను అనే ఈ ఒక్కడిని ఒక కొడుకుగాను, ఒక తండ్రిగాను, ఒక భర్తగాను, ఒక తమ్ముడిగాను, ఒక ఒక అన్నగాను, ఒక అల్లుడిగాను, ఒక మామగాను, ఒక స్నేహితుడిగాను ఎలా కనిపిస్తున్నాను, అలాగే మనము ఆ దేవుణ్ణి రాముడిగా చూస్తే రాముడిగాను, కృష్ణుడిగా చూస్తే కృష్ణుడిగాను, దుర్గామాతగా చూస్తే దుర్గామాతగాను, యేసుక్రీస్తుగా చూస్తే యేసుగాను, అల్లాగా చూస్తే అల్లాగాను, బుద్ధుడిగా చూస్తే బుద్ధుడిగాను, అలా కాక మీరు ఇంకా ఏ రూపంలో దేవుణ్ణి కొలిస్తే మనకు దేవుడు ఆ రూపంలో ప్రత్యక్షమై మనకు అనుగ్రహాన్ని కలిగిస్తున్నాడు. కనుక దేవుడు ఒక్కడే. ఇదే విషయాన్ని ఇంకొక చిన్న ఉదాహరణ ద్వారా అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఉదాహరణకి విద్యుత్ శక్తి అంటే ఎలక్ట్రిసిటీ అంటే కరెంట్ను తీసుకోండి. ఈ కరెంట్ను మనము బల్బు కనెక్ట్ చేయడం వల్ల మనకు వెలుగునిస్తుంది. అదే ఫ్యాన్ కనెక్ట్ చేయడం వల్ల మనకు చల్లని గాలిని ఇస్తుంది.
ఏసీ కనెక్ట్ చేయడం వల్ల మనకు చల్లదనాన్ని ఇస్తుంది. హీటర్ కనెక్ట్ చేయడం వల్ల మనకు హీట్ని ఇస్తుంది. రేడియోకి కనెక్ట్ చేయడం వల్ల మనకు శబ్ద తరంగాలను ఇస్తుంది. టీవీకి కనెక్ట్ చేయడం వల్ల మనకు ఆడియో వీడియోలను ఇస్తుంది. సో ఈ ఒక్క కరెంట్ని మనం వివిధ పరికరాలకు కనెక్ట్ చేయడం వల్ల మనకు ఆ ఒక్క విద్యుత్ శక్తి వివిధ రూపాలుగా మనకు ఉపయోగపడుతుంది. అంతేకాని వివిధ రకాల విద్యుత్ శక్తులు లేవు, ఉండేది ఒక విద్యుత్ శక్తే. అలాగే దేవుడు కూడా ఒక్కడే. మనము దేవుణ్ణి ఏ రూపంలో కొలుస్తామో దేవుడు మనకు ఆయా రూపంలో అనుగ్రహిస్తున్నాడు, అంతే. దేవుడు నిర్గుణుడు, నిరాకారుడు, రంగు రుచి వాసన లేనివాడు. ఇలాంటి దేవుణ్ణి పూజించాలంటే సాధారణ భక్తునికి ekagrata కుదరదు. సో సాధారణ భక్తునికి ekagrata కుదరడం కోసం మన ఋషీశ్వరులు ఒక చిన్న ఆకృతిని కల్పించి మనకు అందించారు. ఆకృతి వచ్చినప్పుడు ఆటోమేటిక్గా రూపం వస్తుంది. రూపం అంటే రూపం ఉన్నప్పుడు రంగు వస్తుంది. సో మన సాధారణ భక్తుడు ఆ విగ్రహానికి తన తనకిష్టమైన రుచి వాసన అన్నిటినీ కల్పించుకుని తనకిష్టమైన విధంగా పూజిస్తూ కొలుస్తున్నాడు. సో సాధారణ భక్తునికి తన మనసును లగ్నం చేయడం కోసం ఒక ఆధారం కావాల్సి వచ్చింది. ఆ ఆధారమే విగ్రహం. అలాగా ఒక్కొక్క మనిషికి నచ్చిన విధంగా రకరకాల విగ్రహాలు తయారయ్యాయి. సో ఈ సాధారణ భక్తుడు ఆ విగ్రహాలను ఆధారంగా చేసుకుని పూజించి ekagrata నిలుపుకోగలుగుతున్నాడు, అంటే concentration చేయగలుగుతున్నాడు. సో ఇది అలాగే పరంపరగా మనకు ఆదరించి వస్తూనే ఉన్నది. సో ఇది తప్పు అని చెప్పడం కాదు నా ఉద్దేశం. యథార్థం ఏంటి అనేది మీరు తెలుసుకోవాలన్నదే నా యొక్క ఆకాంక్ష. సో దేవుణ్ణి ఇంకొంచెం లోతుగా అర్థం చేసుకోవడం కోసం ఇంకొక చిన్న ఉదాహరణ ద్వారా ప్రయత్నిద్దాం. గలగల పారే సెలయేరులోను, బావులోను, నీటి కుంటలోను, చెరువులోను, సముద్రాలను, చివరకు మన బాత్రూమ్ ట్యాప్ తిప్పినప్పుడు ట్యాప్లో నీళ్ళు బకెట్లో పడతాయి కదా, అప్పుడు బకెట్లో బుడగలు వస్తుంటాయి, మీరు గమనించవచ్చు. సో ఈ బుడగలు కొన్ని చిన్నవిగాను కొన్ని పెద్దవిగాను ఉంటాయి. ఇంకా విశదంగా పరి పరిశీలిస్తే పెద్ద పెద్ద బుడగలు కానుకొని కొన్ని చిన్న చిన్న బుడగలు కూడా ఉంటాయి. ఆ చిన్న చిన్న బుడగలు టప్పుమని పేలి పెద్ద పెద్ద బుడగల్లో ఐక్యమైపోవడం కూడా మీరు గమనించి ఉండవచ్చు. సముద్రంలో అలలు వచ్చేప్పుడు సముద్రం అలలతో పాటు చాలా రకాల నీటి బుడగలు మీరు గమనించే ఉంటారు. ఆ నీటి బుడగల్లో ఉండేది నీరే. ఆ నీటి బుడగలు ఆధారంగా చేసుకుని బతికేది కూడా నీటిపైనే. సో సముద్రం అనేది అద్వైతం అయితే సముద్రం పైన ఉండే నీటి బుడగలు విశిష్ట అద్వైతం. సో నీరు వేరు, నీటి బుడగలు వేరు అనేది ద్వైతం. నీటి బుడగలు ఎప్పటికైనా పగిలిపోవాల్సిందే. పగిలిపోయిన తర్వాత ఆ నీటి బుడగల్లో ఉండే నీరు తప్పకుండా సముద్రంలో నీరుతో కలిసిపోవాల్సిందే. సో దీన్ని బట్టి మనకు అర్థమయ్యేది ఏంటంటే విశిష్టాద్వైతం, ద్వైతం రెండు అద్వైతంలోని భాగాలు మాత్రమే. సముద్రంలోని నీరంతా దేవుడు అనుకుంటే నీటిని ఆధారంగా చేసుకుని పుట్టే నీటి బుడగలన్నీ రకరకాల దేవుళ్ళు. కానీ ఆ అన్ని నీటి బుడగల్లో ఉండేది నీరు మాత్రమే. ఆ నీటి బుడగలు పై పగిలిపోయిన తర్వాత ఆ నీరంతా చేరేది సముద్రంలోనే. అంటే ద్వైతం, విశిష్ట అద్వైతం రెండు కలిసి అద్వైతంలో కలిసిపోతున్నాయని అర్థం. సో అద్వైతం ఒకటే చివరికి మిగిలేది. వేల కొలది దేవుళ్ళు లేరని, దేవుడు ఒకడే అని మీకు ఇప్పటికే అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకా మీకు ఏమైనా సందేహాలు ఉంటే మీ సందేహాలను, అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో నాకు తెలియచేయండి. వీలుని బట్టి మీ ప్రశ్నలకు సమాధానాలు ఇచ్చేందుకు ప్రయత్నిస్తాను. So let's meet in our next video. Temples are big business centers nowadays. How? ఇవాళ దేవాలయాలు ఒక గొప్ప ఆధ్యాత్మిక వ్యాపార కేంద్రాలు ఎలా? అంతవరకు bye. Thank you. Once again happy new year to all. Bye.